Brother Balayya Babu Bollywood entry అయితే బ్లాక్ బస్టర్ గ్రాండ్ సక్సెస్ అయితే అయిందనమాట. అండ్ అలాగే బాలీవుడ్లో balayya బాబు నిన్న చేసిన ఈవెంట్ akhanda thandavam టూకి సంబంధించిన మనకి టైటిల్ సాంగ్ రివీల్ అయితే చేశాడు. వాటన్నిటి గురించి మాట్లాడుకుందాం. రేపు కూడా మనకి ఒక సర్ప్రైజ్ అయితే ఉంది, దాని గురించి మాట్లాడదాం. అండ్ అలాగే బాలీవుడ్లో ఎవరు రిలీజ్ చేస్తున్నారు, ఎన్ని స్క్రీన్స్ ఏంటి అన్న దాని గురించి మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. మీరు balayya బాబు అభిమానులు అయితే జై balayya అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో మనకి akhanda two వచ్చేసి ప్రమోషన్స్ ఇక ప్లాన్ చేసినాయి, ఇంకా గట్టి గట్టిగా చేస్తూనే ఉంటాయి. ఇంకా మనకి రిలీజ్ డేట్ అప్పటికి అన్నీ కూడా ఈవెంట్లు, ప్లానింగ్స్ అక్కడ ఇక్కడ ఆ స్టేటు ఈ స్టేటు అది ఇది అని అన్నీ జరుగుతూనే ఉంటాయి అన్నమాట. సో మనకి ముంబై నుండి మా మనకైతే ఫస్ట్ ప్రమోషన్స్ అయితే స్టార్ట్ అయితే చేశారు. ముంబై ఫ్యాన్స్ని కలిశారు, పీవీఆర్ థియేటర్లో ఈవెంట్ పెట్టుకున్నారు. అలాగే ప్రతి ఒక్కర స్పీచ్ అయితే పేలిందనమాట. బోయపాటి కూడా హిందీలో మాట్లాడడానికి ట్రై చేశారు. తమను హిందీ ఇంగ్లీష్ మిక్స్. అండ్ అలాగే అక్కడ జీ స్టూడియోస్ అతనితో కావచ్చు, మన కైలాష్ ఖేర్ గారితో కావచ్చు, అండ్ అలాగే మనకి పాప ఉంది కదా తనతోనూ అందరితోనూ అయితే మాట్లాడిచ్చారు. చాలా ఫన్గా, చాలా ఎంటర్టైనింగ్గా, చాలా హుషారుగా, చాలా మంచిగా ఈవెంట్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా balayya బాబు స్పీచ్ అయితే అదరగొట్టాడు. హిందీలో చాలా మంచిగా స్పీచ్ అయితే ఇచ్చాడు. తన గురించి తాను పరిచయం చేసుకున్నాడు హిందీ ఆడియన్స్కి. అండ్ అలాగే అందరితో ఫన్గా మాట్లాడాడు, ఎంటర్టైన్గా ఉన్నాడు, తమన్తో ఫన్ చేశాడు, మూవీ టీమ్ని మూవీ యూనిట్ని మొత్తంతో మాట్లాడాడు, అందరినీ పరిచయం చేశాడు. సో ఆది పినిశెట్టితో పాటు మొత్తం వచ్చేసి ఎక్సలెంట్గా, హడావిడిగా, మంచిగా, ఫన్గా మనకైతే ఈవెంట్ అయితే జరిగింది. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే జీ స్టూడియోస్ చాలా పెద్ద సంస్థ. మనకి akhanda two అయితే నార్త్లో రిలీజ్ అయితే చేయబోతుంది అఫీషియల్గా. మనకైతే కార్డ్స్ అయితే పడిపోయాయి అన్నమాట. అండ్ అలాగే నిన్న ముంబై మొత్తం హడావిడి చేశారు. మొత్తం వచ్చేసి ప్లకార్డ్స్ మొత్తం ప్లే కార్డ్స్ అన్నీ వేపించారు. ప్రింట్ మీడియాలో కూడా akhanda టూకి సంబంధించిన పోస్టర్స్ అయితే వేపించారు. అండ్ అలాగే మనకి ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, మనకి మూవీ క్రిటిక్స్, అనలిటిక్స్ అందరి చేత కూడా ట్విట్టర్లో, సోషల్ మీడియాలో అన్నిట్లో కూడా మనకి akhanda టూకి సంబంధించిన అన్నీ అయితే మనకి సాంగ్ ప్రోమో సాంగ్ టైటిల్ గురించి, so sorry title song full song గురించి అందరైతే మనకి న్యూస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అలాగా బ్లాక్ బస్టర్ అయితే అయిందన్నమాట akhanda two యొక్క ఈవెంట్ అయితేనో నిన్న జరిగిన ఈవెంట్. జీ స్టూడియోస్ కూడా భారీగా భారీ స్కేల్లో ఎక్కువ థియేటర్స్లో ఎక్కువ స్క్రీన్స్లో రిలీజ్ అయితే చేయబోతున్నారు akhanda టూని. ఎక్కడ కూడా నార్త్ సైడ్లో దాన్ని తగ్గించాలనే ఆలోచన లేదు. జీ స్టూడియోస్ పెద్ద సంస్థ, అలాగే పెద్దగానే భారీగానే ఎక్కువ స్క్రీన్స్లోనైతే చేయబోతున్నారని చెప్పేసి జీ స్టూడియోస్ కూడా అయితే హ్యూజ్ స్క్రీన్స్ రిలీజ్ అని చెప్పేసి మనకి ట్విట్టర్లో పోస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. అండ్ మనం కానీ ఇంకా చూసుకున్నట్లయితే ఇంకా ప్రమోషన్స్ ప్లాన్ అయినాయి, స్టార్ట్ అయినాయి, ఇంకా గట్టిగా ఉంటాయి. ఇంకా రేపు మళ్ళీ ప్రసాద్ మల్టీప్లెక్స్లో వచ్చేసి ఈవెంట్ అన్నమాట. థియేటర్లో మనకి సర్ప్రైజ్ అయితే రివీల్ అయితే చేయబోతున్నారు. మనకి టెన్ ఏఎం నుండే స్టార్ట్ అయితే అవ్వబోతుంది అన్నమాట. సో హైదరాబాద్లో ఇంకా ప్లాన్ అయితే చేశారు గట్టిగా. ముంబై అయిపోయింది, ఇప్పుడు హైదరాబాద్ అన్నమాట. సో ఇలాగా ప్రమోషన్స్ గట్టిగా అయితే చేస్తున్నారు. మరి రేపు ఏం రిలీజ్ చేస్తారో చూడాలన్నమాట. సో మనకి తెలుగులో ఇతర ఏ భాషలో కూడా రిలీజ్ చేయకుండా ఓన్లీ ముంబై ఆడియన్స్ కోసమే సర్ప్రైజ్గా ఒక వన్ మినిట్ టీజర్ని అయితే రిలీజ్ అయితే చేశారు. డైలాగ్ టీజర్ అన్నమాట. balayya బాబు వచ్చేసి ముంబై గురించి, మహారాష్ట్ర గురించి అయితే అంటే ఆ ముంబై స్టేట్ గురించి మొత్తం గురించి దాని విశిష్టత గురించి అయితే చెప్తున్నాడు. అది డైలాగ్ అయితేను ఆ డైలాగ్ టీజర్ ఆ ముంబై ఆడియన్స్కి అయితే రిలీజ్ చేసి అయితే చూపించారు. సో అది మీరు చూడాలనుకుంటే నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను. సో మన ఛానల్ అయితే ఉంటుంది, ఆ డైలాగ్ అయితే మీరు అయితే వినొచ్చు. ఎక్కడ రివీల్ చేయలేదు అది, ఏ సోషల్ మీడియాలో కావచ్చు, ఏ లాంగ్వేజ్లో కావచ్చు, కేవలం హిందీ లాంగ్వేజ్లో అండ్ అలాగే ముంబై ఆడియన్స్కి మాత్రమే అయితే చూపించారనమాట స్క్రీన్ మీద వేసి. సో మరి రేపు మనకి ప్రసాద్ మల్టీప్లెక్స్లో ఇదే రిలీజ్ చేస్తారో లేకపోతే మన తెలుగు ఆడియన్స్ కోసం ఏదైనా స్పెషల్గా ప్లాన్ చేస్తారో అయితే చూడాలన్నమాట. సో రేపు టెన్ ఏఎం తర్వాత ఆ సర్ప్రైజ్ రివీల్ అయిన తర్వాత నేనైతే వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అండ్ అలాగే balayya బాబు ఎంట్రీ బాలీవుడ్లో ఎలా అనిపించింది మీకు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.